ఒక్కొక్కటిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బూత్ బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఈ యొక్క నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి ప్రతి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి వారిని అందరినీ కూడా కలిసి మరి ఈరోజు దేశం కోసం అహర్నిశలు ఈ దేశం యొక్క ప్రజల అభివృద్ధి కోసం ఈ దేశం నలుమూలల ప్రతి గ్రామ పంచాయతీ నుంచి ప్రతి ఒక్కరి అభివృద్ధిని కాంక్షిస్తూ ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి అగ్రగామి దేశంగా నిలబెట్టడానికి వికసిత్ భారత్ సంకల్పంతో ఏదైతే నరేంద్ర మోదీ గారు వాళ్ళ ముందుకు వెళ్తున్నారో ఆ విషయాలన్నిటిపైన కూడా గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఓటర్ని కూడా కలిసి వారిని భారతీయ జనతా పార్టీకి ఓటు వేయవలసిందిగా కోరడానికి, బూత్ స్థాయి నుంచి కార్యకర్తలను సన్నద్ధం చేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో ఈరోజు ఈ యొక్క బూత్ స్థాయి సమావేశాలు ఎక్కడెక్కడైతే ఇంకా మా పార్టీకి గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్నంతా కూడా ఫిలప్ చేసుకొని ప్రతి బూతును బలోపేతం చేయడమే లక్ష్యంగా, ప్రతి బూతులో మెజార్టీని సాధించేదే లక్ష్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని కదిలించినా, ఎవరితో మాట్లాడినా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు కేంద్రంలో ఎవరు అధికారంలో ఉండాలని నిర్ణయించినటువంటి ఓటు కాబట్టి ఈ దేశానికి ప్రధానమంత్రిగా మళ్ళీ నరేంద్ర మోదీ గారే ఉండాలి. కాబట్టి ఈ ఓటు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకే వేస్తామని ప్రతి ఒక్కరి నోటా మనం ఎక్కడికి వెళ్ళినా ఈరోజు వింటున్నాం. యువత దగ్గర నుంచి మహిళల దగ్గర మహిళలే కానీ, యువకులే కానీ, విద్యావంతులే కానీ, రైతులే కానీ, ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఈ దేశం సంకో అంటే కరోనా సంక్షోభ సమయాల్లో కూడా భారతదేశం యొక్క ఆర్థిక స్థితిని పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానంలోకి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసంతో వారైతేనే ఈ దేశంని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలబెట్టగలిగేటటువంటి శక్తి ఉన్న నాయకుడిని నమ్ముతున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో లేదు, రాష్ట్రంలో మొన్న గెలిచినప్పటికీ కూడా రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటా ఉంది. అక్కడ ఇక్కడ కూడా ప్రమాదంలో దేశంలో ఎట్లాగూ లేదు, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఆర్భాటాలకు పోయి ఆరు గ్యారంటీలు అనేటటువంటి మాట చెప్పి ఈరోజు ఆరు గ్యారంటీలను అమలు చేయలేక, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో పాలనను ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పాలించాలో ఈ రాష్ట్రాన్ని చేతగాక చతికిలబడుతున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఈరోజు కరువు కోరల్లో చిక్కుకొని పోతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి, పొలాలకు నీళ్ళు ఇచ్చేటటువంటి లేనటువంటి పరిస్థితి, దాని గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఈరోజు లేదన్నది మనకు స్పష్టంగా కనపడతా ఉంది. మొన్న వడగళ్ల వానకు అనేక ప్రాంతాల్లో రైతులు పంట నష్టపోయినటువంటి రైతులకు కూడా నేటి వరకు భరోసా ఇవ్వలేనటువంటి స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది.
గ్రామాల్లో తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దాని గురించి ఒకరోజైనా సమీక్ష చేసి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంది, అక్కడ నీటి ఎద్దడికి ఏ విధంగా ఆ సమస్యను పరిష్కారం చేయాలనేటటువంటి ఆలోచించే నాథుడే కరువైండు. మరి మొన్న ఎన్నికల్లో మనం చూసినాం, ఎన్నికల ముందు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు కుమ్ముక్కైనాయి. లోపల కుమ్ముక్కైపోయి భారతీయ జనతా పార్టీని ఏ విధంగానైనా బలో బలోపేతమైనటువంటి పార్టీని బలహీనపరచాలనేటటువంటి ఒక దురాలోచనతో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఇక్కడ పెంచే ప్రయత్నం చేసింది. రెండు పార్టీలు ఓటు చేయించుకుంటే నేను విజయం సాధిస్తానటువంటి ఒక దురాలోచన దుష్టాలోచనతో బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తే ఈరోజు వాళ్ళు తవ్వుకున్న గుంతలో వాళ్ళే పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రెండు పార్టీలు కుమ్ముక్కై భారతీయ జనతా పార్టీని ఈరోజు తెలంగాణలో అధికారంలోకి రానియకుండా చేయాలనే కుట్ర పన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బొటాబొటి సీట్లతో ఓట్లతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీల పేరు చెప్పి ఏ ఒక్క గ్యారంటీనైనా ఈరోజు గ్రామాల్లో వాళ్ళు అమలు చేయగలుగుతున్నారా? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అధికారంలోకి వచ్చిన వెంబడే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు అందజేస్తామన్నారు. ఈరోజు ఏ గ్రామంలోనైనా ఎక్కడైనా ఏ మహిళకైనా ఆ పథకాన్ని అందజేస్తా ఉన్నారా? మహాలక్ష్మి అన్నారు, గృహలక్ష్మి అన్నారు. పెళ్ళైతే ఆడపిల్లకి లక్ష రూపాయల క్యాష్, తులం బంగారం అన్నారు. మరి ఇంతవరకు ఏ ఒక్కరికైనా ఏ పెళ్లిలోనైనా వాళ్ళు పంపిణీ చేసిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. మరి రైతులకు ఎక్కడైనా ఇప్పటిదాకా రుణమాఫీ అమలు చేసిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైతులకు, కౌలు రైతులకు రైతు బంధు పదహైదు వేలు ఇస్తామన్నారు. మరి ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు అమలు చేసినారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇప్పటిదాకా ఎంతమంది రైతు కూలీలకు వీళ్ళు పన్నెండు వేలు ఇచ్చిండ్రని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి మహిళకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు. మరి ఎంతమంది మహిళలకు ఇప్పటిదాకా మీరు ఐదు వందల రూపాయల సిలిండర్లు ఇచ్చిండ్రని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వందల యూనిట్లు ఉచితం అన్నారు, జీరో బిల్లులు అన్నారు. మరి ఇప్పటిదాకా ఎంతమందికి మీరు జీరో బిల్లులు ఇచ్చిండ్రు, ఎంతమందికి ఉచిత కరెంట్ ఇచ్చిండ్రని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు కరెంటే సరిగ్గా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం గ్రామాల్లో, పట్టణాల్లో. ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. మళ్ళీ లో వోల్టేజ్ సమస్యలు.
ఈరోజు పాలనను పూర్తిగా గాడి తప్పిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం కళ్ళారా ఇవాళ చూసినటువంటి పరిస్థితి మన కళ్ళ ఎదుట కనపడతా ఉంది. మొన్నటిదాకా కాళేశ్వరం గురించి చాలా గొప్పలు మాట్లాడినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంగ్రెస్ కాళేశ్వరం పైన వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలేమి, వాటి అతీగతి ఏమి, ఇప్పటిదాకా ఎలాంటి పురోగతే లేదు. సిబిఐ ఎంక్వైరీని కోరినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వద్దని జ్యుడిషియల్ ఎంక్వైరీ అని ఎందుకు అంటున్నారు? మీరు మీరు కుమ్ముక్కైనంతే కదా మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. ఫోన్ ఫోన్ ట్యాపింగ్ల పైన అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని లేదా ఈ యొక్క ఆరు గ్యారెంటీలు ఉన్నామని వారి వాటి నుంచి దృష్టి మళ్లించడం కోసం ఈ ఆరు గ్యారెంటీల విషయంలో విఫలమై ఈ ఫోన్ ట్యాపింగ్ అని అదని ఇదని ఏదో చేస్తున్నామటువంటి ఆర్భాటాన్ని సృష్టించి వాటిని మళ్ళా ఎలాంటి పురోగతి లేదు, అతిగతి లేకుండా పక్కకు వదిలేస్తూ ఉన్నారు. ప్రజల లోపల ఏదో ఒక చర్చ ఉండాలి, మా పరిపాలన పైన దృష్టి ఉండకూడదు, ప్రజలు మమ్మల్ని ఏం అడగకూడదు, ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి ప వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పైన ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి పనిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పడ్డది. ఇంతవరకు ధరణి గురించి అనేక సార్లు మాట్లాడిండ్రు. ధరణికి ఇప్పటిదాకా ధరణి కష్టాలు ఏ రైతుకు తీరలేదు, ధరణి కష్టాలను తీర్చిన పాపాన పోలేదు. ఇక గొల్ల కురుమలకు డీడీలు వాపసు ఇస్తామని ఎలక్షన్లు అయినప్పటి నుంచి ఎలక్షన్లకు ముందు చెప్పిండ్రు, ఎంబడే గొర్రెలు ఇచ్చేస్తాం లేదంటే డీడీలు ఇస్తాం. ఇప్పటిదాకా వాళ్ళు కట్టిన డీడీల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేలాగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకు వడ్డీతో సహా వాళ్ళు కట్టినటువంటి డబ్బులు వడ్డీతో సహా తిరిగి వాళ్ళకు మొత్తం వెనక్కి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. గొల్ల కురుమలకు ఎవరైతే గొర్రెల కోసం వాళ్ళు డీడీలు కట్టినరో ప్రభుత్వానికి, వారి డబ్బులన్నింటినీ కూడా వడ్డీతో సహా తిరిగి వాళ్ళకి వాపస్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఓ పక్క ఇయ్యమంటారు, ఓ పక్క డబ్బులు లేవంటున్నారు కలెక్టర్ల దగ్గర. కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తుంది. ఏమని చెప్తుంది? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిపించండి తెలంగాణలో, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలవుతాయని చెప్తున్నారు.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరు ఒప్పుకోను లేదు. దేశంలోనే కాంగ్రెస్ లేదు. ఈరోజు ఐఎన్డిఏ ఐఎన్డిఏ కూటమి కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది, చెక్కలు చెక్కలు అయిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓసారి ఆరు గ్యారంటీలు చెప్పి మోసం చేసి మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తాడు, వస్తే ఇస్తామని మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి వచ్చినా ముందు ఆరు గ్యారంటీలు మీకు ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినాం, ఆరు గ్యారంటీల సంగతి మీరు ఇవ్వాలా, రేపు ప్రధానమంత్రి ఎవరు మీ రాహుల్ గాంధీ అయ్యేది లేదు, రాహుల్ గాంధీ కాకపోతే ఈడ పథకాలు వచ్చేది లేదనేటటువంటి మాట ముఖ్యమంత్రి గారే స్పష్టం చేసింది. అంటే రాహుల్ గాంధీ గాడు, ఈ ఆరు స్కీములు రావు అంటే వారే ఒప్పుకున్నారు. నైతికంగా వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని ఈ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. కాబట్టి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, వాళ్ళు ఏదైతే మోసం చేస్తూ ఉన్నారో రూలింగ్ పార్టీ కాబట్టి మాకు ఓటేస్తేనే, ఇంతకుముందు కేసీఆర్ చెప్తుండే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తుండ్రి, ఏ పథకం అమలు కావాలన్నా మాకు ఓటేస్తేనే అమలు అవుతుంది, మాకు ఓటేస్తేనే మీకు పింఛన్ ఉంటుంది, మాకు ఓటేస్తేనే మీకు ఇల్లు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు బంధు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు రుణమాఫీ అవుతుంది. ఇట్లాంటి అబద్ధాలు చెప్పి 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 ప్రజల్ని మోసం చేసి పదేళ్ల తర్వాత మరి ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజలు ఇంటికి పంపినరో ఓసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని చూసి సోయి తెచ్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించేటటువంటి ఎన్నికలు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తాం, పాలమూరు పార్లమెంటులో మరి ఇక్కడ అరుణమ్మని గెలిపిస్తామనేటటువంటి ఒక ఆలోచన ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా ఈ యొక్క పాలమూరు పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతంలో అందరి యొక్క అభివృద్ధిని కాంక్షించి ఈ ప్రాంతానికి అభివృద్ధి కోసం తన సమయాన్ని వెచ్చించి ఇదివరకే తన ఎంతో ఈ జిల్లా కోసం మరి అంటే కృషి చేసినటువంటి ఒక వ్యక్తిత్వాన్ని చూసినటువంటి వాళ్ళు కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా వారికి విశ్వాసాన్ని భారతీయ జనతా పార్టీని ఇవాళ కలిగిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి గెలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కేంద్రంలో వచ్చేది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వమే. కాంగ్రెస్ ఊసే లేదు, బీఆర్ఎస్ ఊసే లేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఇవాళ పూర్తి పూర్తి ఒక అంటే ఓటు వేయడానికి పూర్తి మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి నేపథ్యంలో నేను అందరినీ కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉందో ఈరోజు వాళ్ళ యొక్క ఆరు గ్యారంటీల విషయంలోనే కానీ పాలమూరు రంగారెడ్డి విషయంలో రోజు ఒక అబద్ధం చెప్తున్నారు. పాలమూరు రంగారెడ్డి విషయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి మరి ముఖ్యంగా షాద్ నగర్ ప్రజలంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. లక్ష్మీదేవిపల్లి ఏమైంది, లక్ష్మీదేవిపల్లిని ఎందుకు ఆపేసిండ్రు, మరి దానిపైన కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంది, లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సంగతి ఏంది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పాత అంటే ఆయన కేసీఆర్ గారు డిజైన్లు మార్చిండ్రు. ఆ డిజైన్లు మార్చక ముందు జూరాల నుంచి వాటర్ తీసుకొని మహబూబ్ నగర్ పార్లమెంట్ అంతా సస్యశ్యామలమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు, మొట్టమొదటి ప్రాజెక్ట్ రిపోర్టు. ఆ ప్రాజెక్ట్ రిపోర్టు లో భాగంగా జూరాల నుంచి వాటర్ తీసుకుంటే మక్తల్ కానీ, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్ ఈ ఏడు నియోజకవర్గాలను సస్యశ్యామలం చేయడానికే ఆ రోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రూపుదిద్దుకున్నది. ఆ జూరాల ప్రాజెక్టు నుంచి తీసుకొని పోయి శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టి నీళ్లు ఆ డిజైన్లు మార్చినందువల్లనే, దాని అప్రోచ్ మార్చినందువల్లనే ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కాకపోవడానికి కారణం. మరి ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈరోజు Palamuru Rangareddy original original D P R ఏదైతే ఉందో ఆ డిపిఆర్కు మీరు ఓకే అనండి. మీరు ఓకే అనడానికి సిద్ధమా? ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పాలమూరు పార్లమెంటులో ఉన్నటువంటి ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు సస్యశ్యామలం కావాలంటే జూరాల ప్రాజెక్టు దగ్గర నుంచి నీళ్లు తీసుకొని పాలమూరు రంగారెడ్డిని దీంతో కొంత రంగారెడ్డి జిల్లా కొంత, నల్గొండ కొంత కూడా దీని ద్వారా ఇరిగేట్ అయ్యేటటువంటి విధంగా ఆనాడు డిజైన్ చేసిండు పది లక్షల ఎకరాలకి. మరి ఎనిమిది లక్షల ఎకరాలు మన పాలమూరు జిల్లాలోనే మన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలే వర్గాలకే సాగునీరు అందించే విధంగా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిండు వాళ్ళ. మరి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్కు మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఓకేనా? దాన్ని మీరు ఆ డిజైన్ని పాత డిజైన్కి మీరు ఓకే చేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇప్పించండి. ఆ డిజైన్కు అప్రూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వము దీని మీద ప్రాజెక్టును అప్రూవల్ చేయండి.
ఢిల్లీలో ఈ యొక్క ప్రాజెక్టుకు నిధులు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కేంద్రంలో ఉన్నటువంటి మా ప్రభుత్వాన్ని నరేంద్ర మోదీ గారితో మాట్లాడి పాలమూరు యొక్క కష్టాలను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేటటువంటి బాధ్యత డీకే అరుణమ్మ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి మొట్టమొదటిగా పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా జాతీయ హోదా గురించి మాట్లాడేటటువంటి మీరు మరి ఆనాడు పాలమూరు రంగారెడ్డికి విభజన చట్టంలో జాతీయ హోదా కల్పించడానికి మీరు ఎందుకు ప్రపోజల్ పెట్టలేదు? విభజన చట్టం హామీలో పాలమూరు రంగారెడ్డిని ఎందుకు చేర్చలేదు? బట్టగాల్చి వేరేళ్ళ మీద వేసేసి మేము చాలా క్లీన్గా ఉన్నామనేటటువంటి మాటలు బంద్ చేసి వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఈ ప్రాంతానికి వారు ఎవరికి కూడా ఈ ప్రాంతంలో ఈ సేవ చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, రైతుల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన దాఖలాలు లేవు. మరి పాలమూరు రంగారెడ్డి కోసం మరి ఎందుకు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు? ఏనాడైనా పాలమూరు రంగారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రా? ఎప్పుడైనా దీనికోసం మరి పార్లమెంటు ముందర పోరాటం చేసిండ్రా? కేవలం ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము గవర్నమెంట్లో ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అంటున్నారు ప్రజలంతా. రేపు పాలం మహబూబ్నగర్లో పార్లమెంటుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సీట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది కాబట్టి ఏదో ఒక మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలవాలని అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు లేరు. ప్రజలు ఆల్రెడీ ఓటర్స్ డిసైడ్ అయి ఉన్నారు. నరేంద్ర మోదీ గారికే ఈ ఎన్నికల్లో పట్టం కట్టాలని మరి తెలంగాణ రాష్ట్రంలో పది నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మరి గెలిపించుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలు గెలిపించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.